అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కుమార శతకంలోని ఒక చక్కని పద్యాన్ని నేర్చుకుందాం. తమ్ములు తమ అన్నయ్యడ భయమును భక్తియును కలిగి ఆరాధింపన్, తమ్ముల అన్నయ్య సమ్మోదమ్మును ప్రేమింప కీర్తి ధనరు కుమార. ఇది కుమార శతకంలోని పద్యము. కుమార అన్నది దీని మకుటము. తమ్ములు తమ అన్నయ్యడ, తమ్ములు చిన్నవాళ్ళు కదా, తమకంటే పెద్దవాళ్ళైన అన్నల ఎడల వాళ్ళు ఏం కలిగి ఉండాలి? భయమును భక్తియును కలిగి ఆరాధింపన్, భయాన్ని కలిగి ఉండాలి, భక్తిని కలిగి ఆరాధింపాలి. తర్వాత తమ్ముల అన్నయ్య సమ్మోదమ్మును ప్రేమింప కీర్తిధనరు కుమార. అలాగే తమ్ముల అన్నయ్య సమ్మోదమ్మును సేమ్ అదే విధంగా అన్న కూడా ఏం చేయాలి? తమ్ములను సేమ్ అదే విధంగా ప్రేమించాలి అని చెప్పిన చక్కని పద్యం ఇది. అంతే అనురాగాన్ని చూపించాలి. తాత్పర్యం: తమ్ములు తమ అన్నల ఎడ భయంతో పాటు భక్తిని కలిగి ఉండాలి. అలాగే అన్నలు కూడా తమ తమ్ముల పట్ల అంతే అనురాగాన్ని చూపించాలి అన్నది ఈ పద్యం యొక్క తాత్పర్యం. గమనిక చూడండి. రక్త సంబంధంలోని గొప్పతనం ప్రత్యేకించి సొంత అన్నదమ్ములు ఎలా ఉండాలో చెప్పిన చక్కని పద్యం ఇది.